ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, పార్టీ కానీ పార్టీ పెద్దలు మన జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, అమిత్ షా గారు, సంతోష్ గారు, ప్రధానమంత్రి గారు మాధవ్ గారికి ఈ అధ్యక్షుడిగా ఎవరైతే సహకరించారో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భారతీయ జనతా పార్టీలో ఆయనే కాదు, వారి తండ్రి కాలం నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి అనేక రకాలుగా సేవలు అందించి ఈరోజు రాష్ట్రంలో మాధవ్ గారు చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క గ్రామంలో మాధవ్ గారు పేరు పేరు పెట్టిన పేరు పిలిచే వ్యక్తి మాధవ్ గారు అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఆయన పైన పెద్ద బాధ్యతలు ఉన్నాయి. కూటమిని కలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి నాస్తూ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుపోయేదానికి ఆ భగవంతుడు ఆయనకు అన్ని విధాలుగా సహకరించి ఒక ధైర్యము, శక్తి, యుక్తి ఇవ్వాల్సింది కోరుకుంటూ ఆ భక్తుని. అలాగే ఆయన కూడా ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్లో చాలామంది కష్టపడి పనిచేసి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారో వారికి అందరికీ కూడా గుర్తింపు వచ్చే విధంగా మనకు తెలుగుదేశం జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీకి న్యాయం జరగట్లేదు, కార్యకర్తల్లో ఆ అభిప్రాయం ఉంది. అందుకనే మీరు తీసుకొని ఏదైతే కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా మీరు కూటమి ప్రభుత్వంతో చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, రాబోయే కాలంలో అందరూ కూడా పార్టీకి సహకరించి, ఇప్పుడు ఎందుకంటే మనకి ఇంకా 50 అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, దాదాపు 10 పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి, ఎమ్మెల్సీలు కూడా అదేవిధంగా పెరిగే అవకాశం ఉంది. చాలా పదవులు ఉన్నాయి. కొత్త వారికి మనం ఉత్సాహపరిచి పార్టీలకి తీసుకొని వచ్చి ఈ పార్టీని బలోపేతం చేసి ఆంధ్రప్రదేశ్లో మనము మన పైన ఆధారపడి గెలిచేది కాకుండా మనమే ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి పార్టీ ఆ విధంగా పనిచేస్తేనే మనకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై హింద్, జై భారతీయ జనతా party.
Hi hello, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.